Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుంటూరు లాలాపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ వచ్చేసి గుంటూరు లాలాపేట South India shopping mall పక్కనే ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఆల్రెడీ ఈ టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక టెంపుల్ మొత్తం చూస్తూ స్వామివారి యొక్క విశిష్టత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం దాదాపు 300 ఏళ్ల చరిత్ర కలిగినది. పూర్వం 1717వ సంవత్సరంలో ఉత్తరాదిన నివసించే భక్తులు శ్రీ అయోధ్య జగన్నాథదాసు బావాజీ, శ్రీ అయోధ్య శ్యామలదాసు బావాజీ మరియు అయోధ్య భగవాన్ దాసు బావాజీ అనేవారు దక్షిణ భాగానికి వలస వచ్చి 3 మఠాలు ఏర్పాటు చేశారు. ఈ 3 మఠములలో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి లాలాపేట నందు శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రతిష్ఠించారు. తరువాత కొత్తపేటలో ఉన్న మఠంలో శ్రీ జగన్నాథ స్వామివారిని ప్రతిష్ఠించారు. అలాగే కొత్తపేట గుంట గ్రౌండ్ ఎదురుగా ఉన్న మఠంలో శ్రీ ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించారు. అలా ఈ మఠాలకు వచ్చేటువంటి వారికి భోజన వసతులు చేసి, అంటే అన్నం పెట్టి వారిని పంపేవారు. ఇలా ఈ విధంగా ప్రతిరోజు జరుగుతున్న సమయంలో 1795వ సంవత్సరములో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ 3 మఠాలను సందర్శించారు. ఆ సమయంలో వారు స్వామివారికి ఆకర్షితులై సుమారు 200 ఎకరముల భూమిని ఈ మఠాలకు రాసి ఇచ్చారు. అప్పటి నుండి కూడా ఈ 3 మఠాలకు ధూపదీప నైవేద్యము ప్రతినిత్యం జరుగుతున్నది. కాలక్రమేణా 1965 నుంచి 66వ సంవత్సరమున దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ టెంపుల్ని, అంటే శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని స్వాధీనపరుచుకున్నారు. తరువాత 1974-75వ సంవత్సరంలో జగన్నాథ స్వామివారి టెంపుల్ని, అలాగే ఆంజనేయ స్వామివారి టెంపుల్ని స్వాధీనం చేసుకున్నారు. తరువాత కాలక్రమేణా ఈ 3 దేవాలయములు ఒక గ్రూప్గా ఏర్పడి ప్రస్తుతం సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణ అధికారి కేడార్ నందు ఉన్నాయి. ఈ దేవాలయములు వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారము శ్రీస్వామి వార్లకు పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. 1717వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా శ్రీ అయోధ్య జగన్నాథదాసు బావాజీ, శ్రీ అయోధ్య శ్యామలాదాసు బావాజీ మరియు అయోధ్య భగవాన్ దాసు బావాజీ వారి కుటుంబీకుల ద్వారానే శ్రీస్వామి వార్లకు అర్చకత్వములు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసమునందు శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మరియు శ్రీ జగన్నాథ స్వామివారికి అత్యంత వైభవముగా బ్రహ్మోత్సవములు జరుగుతాయి.
అలాగే ఆషాఢ మాసమునందు శ్రీ జగన్నాథ స్వామి వారికి ప్రత్యేకముగా రథోత్సవము వైభవంగా జరుగుతుంది. అలాగే వైశాఖ మాసమునందు శ్రీ ఆంజనేయ స్వామి వారికి పంచాహ్నికముగా హనుమాన్ జయంతి ఉత్సవములు జరుగుతాయి. ఇప్పుడు స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ప్రతి గురువారం, శుక్రవారం స్వామివారికి తిరుమంజన సేవలు, అలాగే పంచామృత అభిషేకాలు, అలాగే ప్రతిరోజు ఉదయాన్నే అష్టోత్తర పూజలు నిర్వహిస్తారు. ప్రతి శనివారం స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తారు. అలాగే ముక్కోటి ఏకాదశి, దసరా నవరాత్రులకు విశేష పూజలు నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చాలా బాగా చేస్తారు. ఇలా స్వామివారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివస్తారు. ఇలా ప్రత్యేక పర్వదినాలలో స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే వివాహం కాని వారు ఆలయంలో ఉన్నటువంటి రావి చెట్టు, వేప చెట్టుకి శ్రద్ధగా పూజ చేసి ప్రదక్షిణలు చేస్తే వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇలా ఎంతో మంది భక్తులను స్వామివారు కరుణించారు. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా స్వామివారి దేవాలయం విరాజిల్లుతోంది. ఈ ఆలయ విశిష్టత విశేషాల గురించి ఆలయ అర్చకులు గారి మాటల్లో తెలుసుకుందాం రండి.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రతే సమందారం శ్రీనివాసమహం భజే. భగవద్బంధువులారా, శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం లాలాపేట, గుంటూరు. ఈ గుంటూరులో వెంచేసిన 1717లో ఈ దేవస్థానంకి ఉత్తరాది నుంచి అయోధ్య భగవాన్ దాస్ బావాజీ గారు, శ్యామల దాస్ బావాజీ గారు, జగన్నాథ్ దాస్ బావాజీ గారు 1717లో ఇక్కడికి వచ్చి ఉన్నారు. అయితే ఇక వాళ్ళు ఈ మూడు మఠాల కింద విభజించి ఇక్కడ లాలాపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఒక మఠం కిందాను, జగన్నాథ స్వామి వారి దేవస్థానం ఒక మఠం కిందాను, ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఒక మఠం, ఇలా మూడు మఠాలుగా విభజించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కొంతకాలానికి వీళ్ళు ఇలా వచ్చి కొంతకాలం ఇలా ధూపదీప నైవేద్యాలు పెడుతూ ఉండగా 1795లో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఇట్లా వచ్చి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ శ్వేత తీరి ఆయన స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని స్వామివారి మీద ఆకర్షితులై స్వామివారి దగ్గరికి 200 ఎకరాల భూమిని స్వామివారికి సమర్పించి ఉన్నారు వారు. అలా కాలక్రమేణా ఇలా జరుగుతూ ఉండగా కొంతకాలానికి వీళ్ళంతా చేస్తూ ఉన్నారు. 1765వ సంవత్సరంలో ఎండోమెంట్ వారు 65, 66 సంవత్సరాల్లో దేవాదాయ శాఖ వారు తీసుకున్నారు. వారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు జ్యేష్ఠ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వైఖానస ఆగమ ప్రకారంగా జరుగుతూ ఉన్నాయి. అలానే కొంతకాలానికి 1760 తర్వాత 75, 76 సంవత్సరాల్లో జగన్నాథ స్వామి వారి దేవస్థానమును, కొత్తపేట ఆంజనేయ స్వామి వారి దేవస్థానమును, ఈ రెండింటిని కూడా వారు దేవాదాయ శాఖ వారు నిర్వహిస్తూ వారి ఆధ్వర్యంలో వారి ఆత్మ తీసుకొని వారు ఈ దేవాలయాలన్నీ కూడా అర్చక బాధ్యతలన్నీ కూడా వారు దేవాదాయ శాఖ ద్వారా చేస్తూ వైఖానస ఆగమోక్త ప్రకారంగా జరుగుతూ వచ్చినాయి. ఇవాటి వరకు జ్యేష్ఠ మాసంలో ఇక్కడ జ్యేష్ఠ మాసం మొట్టమొదటిలో చవితి రోజు నుంచి అక్కడ జగన్నాథ స్వామి వారికి, వైశాఖ మాసంలో హనుమత్ జయంతి ఉత్సవాలు, హనుమత్ జయంతి కార్యక్రమాలు 40 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు 40 రోజుల పాటు జరుగుతూ స్వామివారికి ప్రతి నిత్యము కూడా ఆ 5 రోజుల పాటు స్వామివారి పంచానిక దీక్షతో వైఖానస ఆగమోక్త ప్రకారంగా స్వామివారికి ఉత్సవ కార్యక్రమాలు అన్ని కూడా జరుగుతున్నాయి. మొట్టమొదటి రోజు లక్ష తులసి పూజ, లక్ష మల్లి పూజ, లక్ష ఆకు పూజ, స్వామివారికి సాయంకాలం ఆకు పూజ రోజు సాయంకాలం పూట లక్ష స్వామివారికి రథోత్సవ కార్యక్రమం, తదనంతరం తెల్లవారుజామున తెల్లారి స్వామివారికి సహస్ర ఘటాభిషేకం జరుగుతూ ఉన్నది. అలానే జ్యేష్ఠ మాసంలోనే స్వామివారికి ఇక్కడ జగన్నాథ స్వామి వారికి కళ్యాణోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలానే ఇక్కడ జ్యేష్ఠ మాసంలో స్వామివారికి ఏకాదశి నుంచి మొదలుకొని స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విశేషంగా జరుగుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలగాలని చెప్పి కోరుకుంటూ మంగళం మహత్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి గుంటూరు లాలాపేట నందు ఉన్న శ్రీ పద్మావతి ఆండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.